సో అనంతపూర్ సంతలో అండి ప్రతి శనివారం జరుగుతుంది. ఒక లైన్గా దాదాపు 2, 4, 6, 8, 10, 12, 15, 15 దాకా పెట్టున్నారు. పెద్ద పెద్దవి అన్నీ కూడా. ఒకసారి వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పి అడుగుదాము. ఒకసారి చూడండి 15 ఏ విధంగా ఉన్నాయని చెప్పి
చూస్తున్నా.
చూసుకోవచ్చు. 15 కూడా వస్తానా వస్తానా ఒకసారి అడుగుదాం ఈ 15. ఓకే, ఈ 15 ఇవి ఎన్ని ఉన్నాయన్నా?
అది ఈ 12.
ఈ 15, ఈ 12 మొత్తం అన్ని పెద్ద సౌకర్యా?
నమస్తమా. ఇయ్యప్పే ఇయ్యప్పే.
ఎట్లా చెప్తానా?
చెప్పు ఏందో మరసంగా.
75తో చెప్పినాం.
ఒక్కొక్కటి అన్ని మొత్తం అంతా కట్ట కట్ట
64,000 అడుగుతున్నారు.
64,000 అడుగుతా. నువ్వురా వీడియోలో.
లేలే అమ్మా, నేను పూలోనిలే, నేను పూలోనేనా?
అడ్రస్ ఏడా? అడ్రస్ అడ్రస్
గుత్తి బేతాపల్లె.
గుత్తి బేతపల్లె. నెంబర్ 97 04 91 మళ్ళీ 91 20.
97 04 91 మళ్ళీ 91 20.
ఎనీ టైం ఉంటాయి కదా మన దగ్గర?
ఎనీ టైం
ఎనీ టైం ఉంటాయి చూడు.
Any time.
30 ఎద్దులు ఉంటాయి మంచి దగ్గర.
సో ఒకసారి చూసుకోండి.
మాలోళ్ళు
ఏదైతే ఉందిలే, హిందువే కదా, ఏదైతే ఉంది. సో చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఒకటి సైజ్ ఎంత ఉందన్న? ఒకటి సైజ్ ఎంత ఉంది? ఒకటి 58, 60 అట్లా ఉంటుంది.
58, 60 ఇటు.
దాదాపు మొత్తం అన్నీ 20 దాకా ఉంటాయి, 25.
20.
సో ఇవన్నీ కూడా ఒక్క ఆయన వెంట.
ఛానల్ మొత్తం నేనా మన అందరినీ లేవు.
నిన్ను గుడ్డ అయిపోంటున్నాడు ఏంది
మామూలు అంటాడు. అద్దాలు ఇంటికాడ మర్చేసినాను.
అట్లా? బాగున్నాయి 15 ఒకటేసారి. గుడ్డ అయిపోయి తీసానా? ఆయనే మెయిన్.
డ్రోన్ మొన్న నువ్వే నేర్చినది.
లేదు లేదు లేదు, అది వేరే వాళ్ళు ఉంటుంది. మన దగ్గర డ్రోన్లు, మనం అంత పెద్ద సౌకర్యం కాదు. మన సేటా కొంట అంటాడా?
అద మా షేటు, తమిళనాడు షేట్. మా షేటు.
కొంటాడా లేదా? ఇంకా కొంటారా?
కొంటాడు కొంటాడు.
అంటే ఎట్లా
వారానికి రెండు లోడ్లు కొనుక్కొని పోతాడు మా షేట్.
కటింగ్ పోతాయి అట్టే
లేదు లేదు, ఆయన బేరమే అక్కడ.
అక్కడ మార్చుకుంటారు.
కరెక్ట్ కదా?
ఆయనకి ఏదో అర్థం కాదు, తలకాయ ఊపుతున్నాడు.
లేదు లేదు, అర్థమవుతుంది మా షేట్, అర్థమయ్యేది.
అదే కదా,
మా షేట్ కొట్టి మరసంగా తమిళనాడు వాళ్ళ మన వీడియో.
తమిళనాడుకి వెళ్ళిపోతుందిలే. మనీనా బండ్లు?
అవి కదా.
సో చూసుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయనవే అనమాట. దాదాపు 25 ఎద్దులు ఉన్నాయి. ఆ సైడ్ ఇట్లా ఒక లైన్ అయితే ఉండదు అనమాట. ఇవి కూడా బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, రైతు బలం వస్తుంది.
రైతు బలం.
చూడు, వస్తుంది, సబ్స్క్రైబ్ చేయి.
యూట్యూబ్లోనా?
యూట్యూబ్లోనే.
లైవా?
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అన్నీ వస్తాయి, ఇంకా నీకు చూస్తూ ఉండు. ఓకే ఫ్రెండ్స్, ఇవి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకరివే. ఇంకా ముందర రెండు ఆడున్నాయి. ఈ కట్ట అంతా కూడా అయింది అనమాట. ఈ 15 కూడా, 15 మీకు చూపించడానికి అవుతుంది, బట్ చూపిస్తా ఒక నిమిషం ఫ్రెండ్స్. ఈ 15 అనమాట. ఒక నిమిషం చూపిస్తా. ఇవన్నీ ఆయనేనా? ఇవి కూడా ఆయనవేనా? అదే ఆయన అట్లా వినలే, ఇందాక ఆడ నెంబర్ చెప్పలే. ఇవన్నీ కూడా ఆయనవే. అమ్మేసి అంటాడు, మళ్ళీ ఇంటికి ఎత్తుకెళ్తారు.
అమ్మేసి.